మా స్కూల్లో కూడా మిక్స్ ఉండేది సార్. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసి చదువుకున్నాము. మీరు అన్నట్టు బాబాయ్ అని పిలవడము, బంధువుల్లాగా కలిసిపోవడము ఇదైతే ఉండేది. ఎక్కడ కూడా ఈ భేదభావాలు అయితే మాకు ఉండేవి కావు. ఇప్పుడు వస్తున్నటువంటి భేదభావాలు ఏవైతే ఉన్నాయో అప్పట్లో అసలు ఎప్పుడు కూడా వినే మేమైతే మేము పీర్ల పండగ అనేవాళ్ళం, మొహరం పీర్ల పండగకి నేను కూడా ఒకసారి పులివేషకం వేసుకొని అది కూడా జరిపినటువంటి ఇది ఉన్నాయి. అసలు ఎందుకు సార్ ఇది ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది సమాజంలో? ఎందుకు ఈ భేదభావాలు వస్తున్నాయి ఒక్కసారిగా? ఆఫ్టర్ ఆల్ మనది స్వతంత్ర పోరాటంలో ఎందరో మహనీయులు నేతృత్వం వహించి, గాంధీ మొదలుకొని, మీ గదిలో చూశాను గాంధీది నిలువెత్తు ఒకటి డ్రాయింగ్, గాంధీ మొదలుకొని భగత్ సింగ్, నేతాజీ ఇలాంటి మహనీయులందరూ నేతృత్వం వహించినటువంటి మన స్వతంత్ర పోరాటంలో ప్రజలందరూ కూడా పాల్గొన్నారు, సాంఘిక ఉద్యమంలో పాల్గొన్నారు. నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చింది. నలభై ఏడు తర్వాత బహుశా నేను అనుకోవడం ఆటి ప్రభావం వల్ల కొన్నేండ్ల పాటు ఇలాంటి భేదభావాలు ఏవి లేకుండా ఉన్నాయేమో. ఆ తర్వాత ఈ భేదభావాలు మొదలయ్యాయంటారా? అసలు ఏం జరిగింది అసలు? ఇప్పుడు ఎందుకు ఈ భేదభావాలు ఇంత విస్తృతంగా సమాజంలోకి వ్యాపిస్తున్నాయంటారు?
మీరు ఎలా అడిగారంటే మీకేం తెలియనట్టు అడుగుతున్నారు. కాదు, మీకు అన్నీ తెలుసు, కానీ నా చేత చెప్పించాలని అడిగారు. అయితే కొంచెం ఓపికగా వినాలి మీరు. ఏమండి, ఈ దేశంలో ఇది ఎవరిది, ఈ దేశం ఎవరిది అనే ప్రశ్న కొత్తది కాదు. నా ఉద్దేశం ఎప్పటి నుంచో ఉంది. అంటే మరీ పురాతన కాలంలోకి వెళ్ళక్కర్లేదు. మీరు పంతొమ్మిదో శతాబ్దం మొదటి నుంచి కూడా ఇది చాలా పెద్ద ప్రశ్న. స్వాతంత్రోద్యమం, భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన, అందులో ఉన్నటువంటి వాళ్ళు, దాని బయట ఉన్నటువంటి వాళ్ళు, ఇంగ్లీష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇంగ్లీష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నా కూడా మన సమాజం ఎలా ఉండాలి అనే దాని మీద వారి అభిప్రాయాలు భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. అయితే రాను రాను ఏమైందంటే, ముఖ్యంగా గాంధీజీ స్వాతంత్రోద్యమంలో ప్రవేశించిన తర్వాత పంతొమ్మిది వందల పదిహేను తర్వాత, ఇరవై తర్వాత, ముప్పై తర్వాత, పంతొమ్మిది వందల పదిహేనులో ప్రవేశించారు. ఆ తర్వాత దానికి బాగా ఆయన చేతులకు పూర్తిగా నేతృత్వం వచ్చిన తర్వాత కొన్ని చాలా ఆసక్తి ఆసక్తికరమైనటువంటి పరిణామాలు జరిగాయండి. అంతకుముందు అంతకుముందు కూడా చాలా పెద్ద ఉద్దండులు ఉన్నారు మన స్వాతంత్ర పోరాటంలో. హోమ్ రూల్ అన్నారు, స్వరాజ్యం జన్మ హక్కు అన్నారు. తక్కువేం కాదు, వారు కూడా చాలా పెద్దవారు. కానీ వారి యొక్క భవిష్యత్ దర్శనం ఏమిటి, భారతదేశం ఎవరిది, ఎలా ఉండాలి అనుకుంటున్నారు అనే దాని మీద కొంత మనం అప్పుడప్పుడు చర్చ చేసుకోవాలి. గాంధీజీ స్వాతంత్రోద్యమంలో ప్రవేశించక ముందు, తర్వాత కూడా ఆయనతో పాటుగా కూడా చాలామంది ఈ దేశం హిందువులది అనే వాదన బలమైనటువంటి వాదన. మిగతా వారికి ఇక్కడ స్థానం తక్కువ ఉంటే ఉండొచ్చు, కానీ హిందువులదే ఇక్కడ అగ్రస్థానం. వారు ఈ దేశాన్ని నడపాలి, నేతృత్వం వారిది, అజమాయిషీ వారిది, యాజమాన్యం వారిది అనేది వ్యక్తావ్యక్తంగా కొంతమంది రాశారు, కొంతమంది ఆ విశ్వాసంతో పనిచేశారు. ఇది రాను రాను ఏమైంది, గాంధీజీ వచ్చిన తర్వాత లేదు అందరం కలిసి ఉండాలి, హిందూ ముస్లిం భాయి భాయి, ఖిలాఫత్ ఉద్యమానికి మనం మనం కూడా కొంత వత్తాసు పలకాలి, ఇక్కడ ఉన్నటువంటి వారిని కలుపుకోవాలి అని ఆయన జాతీయ ఉద్యమాన్ని ఒక ఒక దారి పట్టించారు. అది బలోపేతమైంది. దానితోటి ఏకీభవించినటువంటి వారు చాలామంది వారితో కలిపి కలిసి పనిచేశారు, కాదంట్లా. కానీ ప్రధానమైనటువంటి స్రవంతి విడిపోయి అసలు జాతీయ ఉద్యమానికి దూరంగా ఉండి వారు వేరే దారి పట్టారు. అంచేత నేను ఈ మధ్య అప్పుడప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటాను, ఈ నవభారతం న్యూ ఇండియాకి ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటంటే, భారత జాతీయోద్యమంలో, స్వాతంత్రోద్యమంలో సుదీర్ఘకాలం పాటు జరిగినటువంటి ఉద్యమంలో ఇసుమంతైనా పాత్ర లేనటువంటి వారు దేశభక్తులుగా మార్కెట్ చేసుకుంటున్నారు, చలామణి అవుతున్నారు. వారెవరంటే ఇప్పుడు చాలా బలపడినటువంటి సంస్థలు, బలపడినటువంటి ధోరణి, వారు ముందుకు తీసుకొస్తున్నటువంటి ఆలోచన, విచారధార. వీరికి జాతీయ ఉద్యమంతో సంబంధం లేదు. జాతీయ ఉద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం లేదు, జైలుకి వెళ్ళడం లేదు, సత్యాగ్రహం లేదు, అదంతా వేరే స్రవంతి. అందులో కూడా దీ దీని దీ ఇది ఇది ఈ భావజాలం ఉన్నటువంటి వారు కొంతమంది ఉన్నారు, కానీ తక్కువ తక్కువ. వారి భావజాలం కూడా ఇంత తీవ్రమైంది కాదు. ఇది ఒకటండి. వీరు ఏం కోరుకున్నారు ఏం కోరుకున్నారంటే మనం మన పురాతన పద్ధతిలో ఉండాలి. పురాతన పద్ధతి అంటే ఏమిటి అంటే, నేను పేర్లు తీసుకోను కానీ మనం చాలా గౌరవించుకునేటటువంటి కొంతమంది నాయకులు ఆడవారికి చదువు అవసరం లేదు, వారిని బడిలోకి పంపాల్సిన అవసరం లేదు, వారి కోసం బడులు తెరవాల్సినటువంటి అవసరం లేదు. అయితే గీతే తెరిస్తే వారికి వంట నేర్పండి, కుట్లు నేర్పండి, లేకపోతే ఇళ్ళలో చూ చక్కబెట్టుకోవాలో నేర్పండి, అంతే తప్ప వారికి మామూలుగా ఇతరత్ర తర్ఫీదులు ఏవి అవసరం లేదు. వారికి ఇంగ్లీష్ అవసరం లేదు, ఫిజిక్స్ అవసరం లేదు, సైన్స్ అవసరం లేదు, మ్యాథమెటిక్స్ అవసరం లేదు, ఇది అవసరం లేదు అని రాశారు కూడా. నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఇప్పుడు. అంటే ఈ దేశాన్ని, ఈ జాతిని ఎక్కడో పద్దెనిమిదో శతాబ్దము, పదహారవ శతాబ్దము లేకపోతే మధ్యయుగాల్లో ఉంచాలి, అలాగే ఉండాలి. అప్పుడు ఎవరి ఆధిపత్యం ఉందో అటువంటి వారి ఆధిపత్యం ఉండాలి. అప్పుడు ఎవరి కింద ఉన్నారో వాళ్ళ కిందే ఉంటూ వాళ్ళు కొనసాగాలి. అది ఆడా మగ తేడానా, అగ్రవర్ణాలు కింది వర్ణాలునా, ఇంకోట ఇంకోట, ఈ రకరకాల ఉన్నాయి ఇందులో. ఇది అయిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అప్పుడున్నటువంటి జాతీయ నాయకత్వం నెహ్రూ గారు కానీ, పటేల్ కానీ, అంబేద్కర్ గారు కానీ, ఆజాద్ గారు కానీ, రాజగోపాలాచారి కానీ, టంగుటూరి ప్రకాశం, ఇట్లా చాలామంది వారందరూ కూడా ఇదే పంధాలు. అంటే ఈ దేశం అందరికీ చెందినటువంటి దేశం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ సమానమైనటువంటి హక్కులు ఉన్నటువంటి దేశం, ఆ దృష్టితోనే వెళ్ళారు వీళ్ళు. అది రాను రాను బలహీనపడింది. ఎందుకు బలహీనపడిందంటే రాజకీయ పార్టీలండి ఎన్నికలకి ఎన్నికలకి మధ్య పడుకుంటున్నాయి. ఎన్నికలకి ఎన్నికల మధ్య వారికి ఏ కార్యక్రమం లేదు, ప్రజలతో సంపర్కం లేదు. అసలు సమాజం ఎటు వెళ్తుంది, ఎటు వెళ్ళాలి, వస్తున్నటువంటి ధోరణులు ఏమిటి, వాటిని మంచి మంచివైతే వాటిని ప్రోత్సహించాలి, చెడు అయితే వాళ్ళని వాటిని నిరోధించాలి. ఈ రకమైనటువంటి ఆలోచన లేకుండా రాజకీయం స్వతంత్ర భారతదేశంలో అంటే ఏమిటంటే ఎన్నికల్లో పోటీ చేయడం, నెగ్గడం, ఎమ్మెల్యేలు అవడం, ఎంపీలు అవడం, మంత్రులు అవడం, ముఖ్యమంత్రులు అవడం, ప్రధానమంత్రులు అవడం, కేంద్ర మంత్రులు అవడం, అంతే తప్ప లేదా మున్సిపాలిటీలు అవ్వడం, ఇంకోటి అవ్వడం, ఇంకోటి దానికి మతం వాడితే మతం వాడదాం, కులం వాడితే కులం వాడదాం, డబ్బు డబ్బు కుదిరితే డబ్బు వాడదాం, స్నేహం కుదిరితే స్నేహం వాడదాం, బంధుత్వం కుదిరితే బంధువు వాడదాం, ఇలా ఇలా వెళ్ళే తప్ప ఇది కాకుండా ఈ దేశం గురించి ఆలోచింపచేసేటటువంటి మాటలు మాట్లాడడం కానీ, ఆ రకమైనటువంటి ఉద్యమాలు చేయడం కానీ, ఆ రకంగా వాళ్ళు జనంలో ఒక చైతన్యం తీసుకురావడం కానీ, అన్నీ కూడా నేను ఎవరిని ఒకళ్ళని ఒకళ్ళని ఇద్దరిని తప్పుపట్టట్లా, దాదాపుగా అందరూ కూడా అచేతనం అయిపోతున్నారు, అయిపోయారు. అయిపోయినందువల్ల ప్రపంచంలో కూడా పరిస్థితులు మారుతున్నాయి, మారాయి. అంచేత ఇవాళ జనబాహుళ్యంలో ఒకటి ఏంటంటే, అవునండి క్రైస్తవులకు దేశాలు ఉన్నాయి, ముస్లింలకు దేశాలు ఉన్నాయి, హిందువులకు దేశం ఉంటే తప్పేమిటండి అంటున్నారు.
అనే మాట కూడా చదువుకున్న వాళ్ళు అంటున్నారు. అసమానతలు ఉంటే సమస్య ఉందండి, తప్పే ఉంది, వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి తక్కువ ఉంటుంది, పర్వాలేదు కదా అంటున్నారు తప్ప ఈ దేశం అందరిది, ఇందులో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అసమానతలు ఉండకూడదు, అందరం ఒకేలా ఉండాలి. ఒకేలా ఉండాలంటే ఒకేలా చేయక్కల్లా, ఒకేలా ఉండేటటువంటి అవకాశాలు అయితే కల్పించాలి కదా. Equality equality may not be in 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 actual equality, but equality of opportunity. మీకెంత అవకాశం ఉండాలో నాకు అంత అవకాశం ఉంటుంది. దాన్ని మీరు ఉపయోగించుకునే దీన్ని మీరు ఉపయోగించుకుని మీరు ఇంకొంచెం నాకన్నా పైకి రావచ్చు. అక్కడ అక్కడ ఈక్వాలిటీ లేదు, నువ్వు పైకి రావడానికి వీలు ఇంతే ఇలాగే ఉండాలి అంటల్లా. మీకెంత అవకాశం ఉంటుందో నాకు అంతే అవకాశం ఉంటుంది. మీ అవకాశం మీ కులం వల్ల కానీ, మీ భాష వల్ల కానీ, మీ మతం వల్ల కానీ, మీరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నారని కానీ, మీరు కొండ ప్రాంతంలో ఉంటే ఒక రకమైన అవకాశం, మామూలు ప్రాంతంలో ఉంటే ఒక రకమైన అవకాశం, మీరు ఉత్తర హిందూ దేశంలో ఉంటే ఒక రకమైన అవకాశం, దక్షిణ భారతదేశంలో ఉంటే ఒక రకమైన అవకాశం, ఈ కులంలో పుడితే ఒక రకమైన అవకాశం, ఆ కులంలో పుడితే ఒక రకమైన అవకాశం, స్త్రీగా పుడితే ఒక రకమైన అవకాశం, పురుషుడిగా పుడితే ఒక రకమైన అవకాశం, ఇలాగ ఈ రకమైనటువంటి భేదభావాలు, అందులో వచ్చేటువంటి ఆ తారతమ్యాలు ఉండడం మంచిదే అనేటటువంటి ఒక భావన కూడా నెమ్మది నెమ్మదిగా బలపడుతూ వచ్చింది. ఈ బలపట్టు రావడానికి కారణం రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు దీని అంతా వదిలేశారు పూర్తిగా. అంచేత ఇవాళ మనం ఈ స్థితికి వచ్చాం. అసలు ఇవాళ రాజ్యాంగం ఉందండి. మనం ఇవాళ అందరం అనుకుంటున్నాం, నేను అనుకుంటున్నాను, రాజ్యాంగ విలువలు మన మౌలిక భారతీయ విలువలు, వీటికి విఘాతం కలుగుతోంది అనుకుంటున్నాం. రాజ్యాంగ విలువలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇందాక మీరు చెప్పినట్టుగా మన సుదీర్ఘకాలం జరిగినటువంటి రాజకీయ పోరాటం, మన జాతీయ ఉద్యమంలోంచి, స్వాతంత్ర పోరాటంలోంచి వచ్చాయి. ఎవరో మామూలుగా కూర్చుని అక్కడి నుంచి కొంత ఇక్కడి నుంచి కొంత తీసుకొచ్చి కట్ పేసుకుని చేయలేదండి దీన్ని. అంటే మన మన రాజకీయ జీవితం నుంచి, మన స్వాతంత్ర పోరాటం నుంచి, ఆ సంఘర్షణ నుంచి వెలికొచ్చినటువంటి ఆశయాలు, విలువలు రాజ్యాంగంలో ప్రతిబింబించబడ్డాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజ్యాంగం మనకి ఏం చెప్పింది? ఇది అందరి దేశం అని చెప్పింది. ఇందులో మతపరమైనటువంటి, కులపరమైనటువంటి వాటికి మనం స్థానం ఇవ్వకూడదు, అందరూ సమానంగా ఉండాలి, సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి అనేటువంటి విలువ.
ఇది ఎలా వచ్చిందో ఒకసారి మనం గనక గుర్తు చేసుకుంటే ఎంత ముఖ్యమైనటువంటి విలువ అనేది మనకు అర్థమవుతుంది. మనం ఉండి ఈ రాజ్యాంగాన్ని సుమారు మూడు సంవత్సరాలు చర్చోపచర్చలు చేసి రాసుకున్నాం. ఊరికే ఊరికే అట్నుంచి ఇటు నుంచి తీసుకుని అలా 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 ఇచ్చేసుకోలేదు మనం. డిసెంబరు నలభై ఆరు నుంచి నవంబర్ నలభై తొమ్మిది వరకు సుమారు మూడు సంవత్సరాలు చాలా సుదీర్ఘమైనటువంటి చర్చలు. అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, పటేల్ కానీ, ఆజాద్ కానీ, రాజగోపాలాచారి కానీ, మన టంగుటూరి ప్రకాశం కానీ, చాలామంది పెద్ద ఉద్దండులు, సప్రు కానీ, వీరందరూ ఈ రాజ్యాంగంలో అది మనం ఆ చర్చ చేస్తున్నప్పుడు, రాజ్యాంగాన్ని రాసుకుంటున్నప్పుడు, మలుస్తున్నప్పుడు దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒకసారి గుర్తు చేసుకుందాం. నలభై ఆరు డిసెంబర్ అంటే అప్పటికి ఈ దేశాన్ని విడిచి వెళ్ళిపోవాలి అని బ్రిటిష్ వారు నిర్ణయించుకున్నారు. వెళ్ళిపోయే ముందు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఈ దేశం రెండు ముక్కలు అవ్వాలి, మత ప్రాతిపదికన ఈ దేశాన్ని విభజించాలి అని పెద్ద ఎత్తున ముస్లిం లీగ్ జిన్నా గారి నాయకత్వంలో పెద్ద ఉద్యమం జరిగింది. దానికి లొంగదీయాలి బ్రిటిష్ వారిని, ఇతరులని, దీన్ని దీన్ని వ్యతిరేకించే వారందరినీ లొంగదీయాలని హింసకు కూడా పిలుపునిచ్చారు, డైరెక్ట్ యాక్షన్. అంటే మొత్తం దేశమంతా అట్టుడికిపోయింది. అగ్ని కీలలు, హింస. అటు పశ్చిమాన పంజాబు, తూర్పున బెంగాల్. ఇక్కడ ఎంత హింస జరిగిందంటే కొన్ని వందల వేల శవాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు వచ్చాయి, రెండు వైపులా కూడా. అక్కడ లక్షాధికారులుగా ఉన్నటువంటి వారు కట్టుబట్టలతో పారిపోయి ప్రాణాలు అరచేతులు అరచేతులు పెట్టుకుని ఇక్కడికి వచ్చారు. వచ్చి కాందిశీకులుగా ఢిల్లీ చుట్టూ, ఢిల్లీ ఢిల్లీ మన మన రాజధానిలో కాందిశీకుల శిబిరాల్లో ఉన్నారు. ఆర్తనాదాలు, ఇంకా హింస జరుగుతూనే ఉంది. జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మన రాజ్యాంగ సభ పెట్టుకున్నాం. రాజ్యాంగ సభలో పాల్గొన్నటువంటి వారు, చర్చ చేస్తున్నటువంటి వారు, అందులో చాలామంది ప్రభుత్వంలో కూడా ఉన్నారు. ప్రభుత్వంలో వారి కార్య కార్యాలు నిర్వర్తించుకుని రాజ్య రాజ్యాంగ సభకు వచ్చేవారు. ఆ వస్తున్నప్పుడు ఒకసారి కల్పన చేసుకుంటే, ఆ వస్తున్నప్పుడు ఢిల్లీ వీధులు ఎలా ఉండేవండి ఎలా ఉండేవండి కాంతి సీకులతోటి చేయి తెగిపోయిన వాళ్ళు, కాలు తెగిపోయినటువంటి వాళ్ళు, పిల్లలు తప్పిపోయినటువంటి వాళ్ళు, భర్త ఉన్నారు, తండ్రి ఉన్నాడు, తల్లి లేదు, తల్లిను ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారో తెలియదు, తల్లి ఉంది, పిల్లలు ఉన్నారు, కొంతమంది భర్త ఎక్కడున్నాడు, తండ్రి ఎక్కడున్నాడు, పిల్లలు ఇంకో మిగతా ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారో తెలియనటువంటి వాళ్ళు.
ఆర్తనాదాలతో ఉన్నటువంటి నగరం అప్పుడు అది నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది ఆ ప్రాంతంలో, నలభై తొమ్మిది ఆ ప్రాంతంలో. వారి మధ్య నడుచుకుంటూ దుర్గంధం కూడా ఉండి ఉంటుంది, శవాలు ఉన్నాయి, ఇంతమంది కాంతిశికులుగా ఉన్నారు, సరైనటువంటి సదుపాయాలు లేవు. అలాంటి వీధిలో నడుచుకుంటూ వచ్చి రాజ్యాంగ సభలో కూర్చుని చర్చ చేసి ఈ దేశం ఎవరిది అని అంటే ఈ దేశం అందరిది అన్నారండి. ఎంత గొప్ప విషయం అండి. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ నాయకత్వానికి ఇది హిందువుల దేశం అనడానికి అర అర నిమిషం పట్టదండి, ఒక సెకండ్ పట్టదు. అబ్బో అనుకునేవాడు కూడా. ఇది అక్కడ పాకిస్తాన్లో ముస్లింల దేశం అన్నారు కాబట్టి ఇక్కడ ఇది హిందువుల దేశం, వీళ్ళంతా అక్కడికి వెళ్ళాల్సిందే అంటే ఆ వేళ కూర్చున్నటువంటి వాళ్ళు ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు ఉన్నారంటే ఇప్పుడు? కానీ అంత ఉద్రేకంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంత హింస ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో, అంత ఒత్తిడి ఉన్నటువంటి పరిస్థితుల్లో మన నాయకత్వం ఇది ఈ దేశం అందరికీ చెందుతుంది, మత ప్రాతిపదికన ఇక్కడ పౌరసత్వం కాదు, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ భారతీయులే, ఇక్కడి పౌరులే అని ఒక నిర్ణయం తీసుకుని ఈ రాజ్యాంగాన్ని మనకిచ్చారండి. ఇవాళ ఆ రాజ్యాంగ విలువలకి విఘాతం కలుగుతున్నప్పుడు మనలాంటి వాళ్ళం కాదు, ఇది గుర్తు చేసుకుని ఈ దేశం అందరిది, మనందరం కూడా మన మన మనం మన మన జీవితాల్లోనే మనందరితోనే కలిసి ఉన్నాం, అందరం అనుకున్నాం, ఏ రకమైనటువంటి వివక్ష విచక్షణ లేకుండా బతికాము, అలాగే బతకాలని మన నాయకత్వం అనుకుంది. అది మన స్వాతంత్ర సంగ్రామం యొక్క విలువ, అది మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఇది మానవతా విలువ. అది మర్చిపోయి ఇవాళ నువ్వు హిందువువి, నీది ఈ దేశం, నువ్వు ముస్లింవి, నీది కాదు ఈ దేశం, నువ్వు క్రైస్తవి, నీది కూడా కాదు ఈ దేశం, మీరంతా చొరబాటుదారులు, మీరంతా పిల్లల్ని ఎక్కువ కనేవాళ్ళు అనేటువంటి మాటలు ఒక జాతీయ నాయకత్వం మాట్లాడుతుందంటే ఎంత విషాదకరమైనటువంటి పరిస్థితి అండి. ఇది ఇది మనల్ని నిద్ర లేకుండా చేయడం, మనల్ని ఉద్రేకపరచడం, మనల్ని ఆవేశ ఆవేశపడేలాగా చేయడం చేయకపోతే ఇది ఇంకేం చేస్తుంది? దేని గురించి మనం ఆలోచిస్తాము, దేని గురించి మనం నిద్ర కోల్పోతాము, ఈ దేశం బాగుండాలి అని ఇలా ఇలా ఉండకూడదు అని కోరుకుంటాం కదా, అలా కోరుకుంటున్నాం అంతే. దీనికి ఇలాంటి విఘాతం ఇది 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 మొట్టమొదటి నుంచి ఉన్నది, ఇది మళ్ళీ ప్రకోపించే అవకాశం ఉంది అని పసిగట్టి చాలాళ్ళు మన జాతీయ నాయకత్వాలు ఇటువంటి వాటి గురించి హెచ్చరికగా ఉండేవారు, హెచ్చరికగా ఉండమని చెప్పేవాళ్ళు మనకి. అది రాను రాను పోవడంతో ఇవాళ ఈ పరిస్థితి తలెత్తి.